Hello, welcome to Naa sodhi. మన దగ్గర ఉంటే విలువ తెలియదంటే ఇంకో ఇదే. నేను రాయపూర్లో ఉన్నప్పుడు కిలో 150 సంథింగ్ 200 ఏమో పెట్టి కొన్నా జామకాయలు. ఈడ ఇంటి ముంగటనే చెట్టు ఉంది. వీటిని మాత్రం తినడైతే లేదు. పండ్లు పండిపోతున్నాయి, కింద రాలుతున్నాయి. జామకాయలు, ఆడ సపోటా. తినుడు మాత్రం లేదు, కొనుక్కొని మాత్రం తిన్నా. పండు పండింది ఇది. ఇది రాలిపోనికి రెడీగా ఉంది. అంతే. మన దగ్గర లేనప్పుడు మాత్రం కొనుక్కొని మరి తింటాం. ఉంటే ఇట్లుంటుంది.